హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి కోరుకుంటున్నానండి. సో ఈరోజు నైట్ వచ్చేసి మా ఊర్లో చెప్పాను కదా అండి, చెంగాలమ్మ తిరునాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి. అంటే నిన్న నైట్ నుంచి ప్రారంభం అనమాట. మేము ఈరోజు వచ్చినాము, ఎందుకంటే దేవుడిని ఊరేగిస్తారు అనేసి అని చెప్పారు, అందువల్ల వచ్చామన్నమాట చూద్దామని చెప్పేసి. సో వీడియో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇక్కడ మాట్లాడలేమని చెప్పేసి వాయిస్ ఇస్తున్నాను, ఎందుకంటే చాలా రచ్చగా ఉంది, నేను చెప్పేది కూడా మీకు ఏమి వినిపించదు అనమాట, అందువల్ల చెప్తా ఉన్నాను. చూడండి, టెంపుల్ అయితే అదే, ముందు పందిళ్ళు వేస్తున్నారు. మా వాళ్ళ అంటే మా అత్త మా మామ. నేను వచ్చి ఇక్కడ ఏం చెప్తున్నానంటే అక్కడ డ్రమ్ములు కొడతా ఉన్నారు, అక్కడికి వెళ్ళి చూద్దాము వాళ్ళని తీద్దాం అనేసి అన్నాను. కానీ అక్కడ జనం ఎక్కువగా ఉండడం వల్ల వెళ్ళలేకపోయాము. మా ఊరి చెంగాలమ్మ టెంపుల్ అయితే ఇదేనండి. చూడండి గుడి ఎంత బాగా ఉంది కదా. ఇక్కడ అసలు ఇక్కడ లోపలికే వెళ్ళలేకపోతా ఉన్నాము, చాలా చుట్టేశారు జనము. చూసేదానికి కూడా మారలేదు. ఇక్కడ ఒక అంటే
డ్రమ్ అది.
అక్కడ ముందు కూర్చొని ఉండింది కదా ఒక ఆమె, అది ఈమెనండి. అంటే మోతమ్మ ఆడిపిస్తారనేసి అంటారు కదా, అలాగా ఆడుతూ ఉంది ఆమె. చూడండి ఎలా ఆడుతా ఉందో, కళ్ళు మూసుకునే ఆడుతూ ఉంది. ఇంకొక ఆమె ఇటు సైడ్ ఆడుతుంది అనమాట. చూపిస్తాను ఆయన కూడా. అదిగోండి, ఆయన జాటీలతో కొడతాడో కొట్టుకుంటాడో తెలీదు, జాకీ ఎత్తుకొని ఆయనతో కూడా ఆడుతూ ఉన్నాడు.
ఇంకైతే మేము అక్కడ అదే ఆమె ఆడింది చూసాము, ఇంకా డ్రమ్ములు కొట్టింది చూసాము, ఇంకా షాపింగ్ చేద్దామని చెప్పేసి వచ్చాము. మా పాప చూడండి ఎట్ట చూస్తా ఉందో. షాపింగ్కి అంటే ఆడ అంగిళ్ళు ఉంటాయి కదా, అవి అక్కడికి వెళ్ళి తీసుకుందాము అని చెప్పేసి వచ్చాము. ఇక మా ఊరు అంటే మా ఊరు కొంచెం చిన్నది కాబట్టి చిన్నదానికి తగ్గట్టు చేస్తున్నారు. ఇక్కడికి పెద్దగా అంగిళ్ళు ఏమీ రాలేదు. ఏదో ఒకటో రెండో మూడో ఉన్నాయి. అవి పిల్లకాయలకి బొమ్మలు అవి ఉంటాయి కదా, అవి ఆ బొడ్లు ఉన్నాయి కదా మెరిసే బొడ్లు, అవి అడిగితే ఒకటి 150 రూపాయలు చెప్పినాడు. మా పాప దాన్నే అడిగింది. <chuckles> సో ఎందుకు వేస్ట్గా పోతాయి అని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి ఈ చిన్న బాల్ తీసిచ్చామన్నమాట.
ఏదా రెడ్ వద్దు,
<chuckles> దాన్ని తన మూతి చూడండి ఎట్ట అయిపోయిందో, చిన్న బాల్ తీసిచ్చామని చెప్పేసి.
రెడీ బాల్ బొమ్మదిగా.
<laughs> వీళ్ళని లాస్ట్ వరకు చూడండి ఏం చేస్తారో. మేము గడి ఇలా సెట్ చేస్తా ఉంటే మంచిగా పెడతారు, మంచిగా ఏదైనా డ్యాన్స్ ఏదైనా చేస్తారేమో అని చెప్పేసి అనుకున్నాను. నేను కూడా అట్టనేసి నిలబడుకొని చూస్తూనే ఉన్నాను వీళ్ళ శైలి ఏదైనా మంచిగా ఏదైనా చేస్తారేమో అని చెప్పేసి. మీరు లాస్ట్ వరకు చూసారంటే మీకే అర్థమవుతుంది చూడండి ఒకసారి. అక్కడ కొంచెం బాక్సుల సౌండ్ ఎక్కువగా వినిపిస్తుందండి. అంటే మేము ఇక్కడ వాయిస్ అదే ఇది కట్ చేసేసినాము, ఎందుకంటే వాళ్ళు సాంగ్స్ పెట్టారు, అందువల్ల దాన్ని కట్ చేసి నేను వాయిస్ డబ్బింగ్ ఇస్తున్నాను అనమాట. చూడండి మొత్తం ఇప్పుడే అండి చూడండి బాగా ఇల్లులో సెట్ చేశారు కదా, అక్కడ అక్కడ నిలబడుకొని వాళ్ళు నిలబడుకొని చూడండి మీరు.
అంతే. అంతే ఇంకా వెళ్తారు. అంటే పాట వాళ్ళు ఇదయిపోయిందో ఏమో తెలీదు. అంటే సప్పునొచ్చి తీసుకొని వెళ్ళినారు. <chuckles> అందరూ ఎళ్లారు. అసలు ఏం చేయలేదు. అక్కడ ఒక మ్యూజిక్ వేయలేదు, ఒక డాన్స్ వేయలేదు, ఏం చేయలేదు. ఓన్లీ సాంగ్ ఒకటి పెట్టారు. అంతే. అదే అదే 'కళ్ళజోడు కాలేజీ పాప' అనే పాటుంది కదా! ఆ పాట పెట్టినారు. ఇంక వెళ్ళారు. మేము కూడా చాలా సేపు టాంచి అనుకున్నాం ఏదన్నా చేస్తారేమో, ఆడతారేమో అనేసి. కానీ ఏం చేయలేదు వాళ్ళు. గమ్ముగున్నారు. కొంసేపు చూసారు అంతే ఎళ్ళినారు. ఈ రంకల రాటాలు ఈట్లికాడికొచ్చాము ఇంకా. ఇవి చూద్దామని చెప్పేసి. ఇక్కడ చూడండి ఎట్ట ఎగురుతున్నారు. మా పాప చూడండి ఇక్కడ ఏమంటుందో.
హాయ్.
చూస్తా ఉంది తను. ఏందబ్బా ఈరోజు ఇక్కడ చాలా సందడిగా ఉంది. ఏమేమో ఉన్నాయి. ఏంది ఏంది ఇలా ఉంది అనేసి చూస్తుంది. చూసేసి దాన్ని చూసేసి పదం పద ఎక్కుదాం, పదం పద ఎక్కుదాం అనేసి అంటా ఉంది.
చెయ్యి నైనా, నువ్వు ఎక్కలేవు నైనా, చిన్నదే పెద్దదే.
ఇంకా తనొక్కటే పంపించాలంటే ఇంకా ఎక్కలేదు. అక్కడ ఇది చేయలేనని చెప్పేసి పంపించలేదు. ఈ రంకల రాటం ఎక్కమన్నాడు మా ఆయన. అంటే గుర్రాలుంటాయి కదా! అవి ఎక్కమన్నాడు. <chuckles> కానీ నాకు కళ్ళు తిరుగుతాయండి. ఎక్కువ రౌండ్స్ వేసినా లేదంటే ఎక్కువ తిరిగినా నాకు కళ్ళు తిరుగుతాయి. అందువల్ల నేను ఎక్కనని చెప్పేశాను. లేదంటే <chuckles> ఎక్కుందును. కానీ నాకు చెప్పాను కదా కళ్ళు తిరుగుతాయని చెప్పేసి, అందువల్ల నేను వద్దని చెప్పేసాను. మా ఆయనేమో ఎక్కమన్నాడు. ఆడ పోయి తిరుగు అనేసి అని చెప్పాడు. కానీ వద్దని చెప్పేసినాను. ఆయన తిరగమంటే ఆయన కూడా నేను నాకు కూడా కళ్ళు తిరుగుతాయి అనేసి.
ఏ గుర్రాలలో కూర్చోండి, వాళ్ళు గట్టి పడేస్తున్నారు.
ఇందులో ఒక పిల్లోడు తిరుగుతున్నాడండి. అంటే ఇక్కడ చీకటిగా ఉంది కదా, కనిపించట్లేదు. కానీ మేము చూసేటప్పుడు ఒక పిల్లోడు తిరుగుతున్నాడు. చాలా ధైర్యంగా తిరుగుతున్నాడు ఆ పిల్లోడు. చేయిలు వదిలేసి, అదే గుర్రం మీద కూర్చొని చేయిలు వదిలేసి అట్టా జాలీగా తిరుగుతా ఉన్నాడు అనమాట. మేము కూడా ఆ పిల్లోడినే చూస్తా ఉన్నాము.
जाम बैठेंगे जाम।
నువ్వు గానైతే లట్టం పడతావు కింద.
తిరునాళ్ళలో అసలైన సందడి అంటే ఇదే కదండి. చూడండి టబాసులు ఎలా పువ్వుల్లాగా వచ్చి పేలుతున్నాయి కదా, చాలా బాగుంటాయి ఇలా కాలిస్తే. ఇంకా కొద్దిసేపు ఉందామనిపిస్తూ ఉంది, కానీ మా పాపకి నిద్ర వచ్చేసి నా సెత్తుకునేస్తుంది, అదే ఏడుస్తుంది అనమాట నిద్రకి. అందువల్ల మేము ఏం చేస్తామంటే సరే ఇంటికన్నా వెళ్ళేసి పడుకుందాము అని చెప్పేసి బయలుదేరదాం అనేసి అనుకుంటున్నాము. సో ఇంతటితో ఈ వీడియో అయితే ముగిద్దాం అనేసి అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి లాగా కలుసుకుందాం. బాయ్.